మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, పద్దెనిమిది సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
ఏపీలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై ఇవాళ స్పీకర్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. నలుగురు వైసీపీ, నలుగురు టీడీపీ రెబల్స్ పై నిర్ణయం తీసుకోనున్నారు స్పీకర్. నిన్న స్పీకర్ ముందు ఐదుగురు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఇప్పటికే వివరణకు మూడు సార్లు అవకాశమిచ్చారు. ఏపీలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ వ్యవహారం ఆసక్తిని రేపుతోంది. వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు స్పీకర్ ముందు విచారణకు హాజరవడంతో పాటు హైకోర్టును ఆశ్రయించారు. తమపై ఉన్న అనర్హత విచారణ నోటీసులు రద్దు చేయాలని కోరుతూ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. తమకు ఉద్దేశపూర్వకంగా అనర్హత నోటీసులు ఇచ్చారని, తమ వాదనలు వినడానికి సమయం ఇవ్వలేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. నోటీసులు ఇవ్వడం సహజ న్యాయ సూత్రానికి విరుద్ధమని వాదించారు. వీటిపై విచారణ జరిపిన హైకోర్టు ఫిబ్రవరి ఇరవై ఆరుకు వాయిదా వేసింది. కౌంటర్ దాఖలు చేయాలని ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. ఏపీలో రాజ్యసభ ఎన్నికలు ఫిబ్రవరి ఇరవై ఏడున జరగనున్నాయి. అంతకంటే ఒక్కరోజు ముందే కోర్టు ఈ పిటిషన్పై విచారణ జరపనుంది. మరోవైపు నలుగురు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి స్పీకర్ ముందు విచారణకు కూడా హాజరయ్యారు. వివరణ ఇవ్వడానికి నాలుగు వారాల గడువివ్వాలని కోరారు. తమపై వచ్చిన ఫిర్యాదులపై పాటు ఆధారాల ఒరిజినల్ కాపీలను అందజేయాలని విజ్ఞప్తి చేశారు. విచారణ తర్వాత స్పీకర్ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు రెబల్ ఎమ్మెల్యేలు. ఇక స్పీకర్ నిర్ణయం అందరిలోనూ ఆసక్తి పెంచింది. ఏపీలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై ఇవాళ స్పీకర్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ నిర్ణయంపై ప్రస్తుతం ఆసక్తి అయితే నెలకొంది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రెహానా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రెహానా, ఎలాంటి నిర్ణయం వస్తుందనే ఆసక్తి అయితే నెలకొంది, అప్డేట్స్ ఏంటి?
రెబల్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ సంబంధించి ఇవాళ స్పీకర్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ నిర్ణయం ఏ రకంగా ఉంటుంది, అదేవిధంగా మరోవైపు కోర్టును కూడా ఆశ్రయించిన నేపథ్యంలో ఈ తాజా పరిణామాలు అయితే ఆసక్తికరంగా ఉన్నాయి. నిన్న మనం చూసుకున్నట్లయితే నలుగురు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నలుగురు కూడా నిన్న ఉదయం స్పీకర్ దగ్గరకి అటెండ్ అయ్యారు. అయితే వివరణ అయితే వాళ్ళ మీద వచ్చిన అనర్హత పిటిషన్ సంబంధించి ఎటువంటి వివరణ ఇవ్వలేదు. వివరణ ఇవ్వడానికి నాలుగు వారాల గడువు అడిగారు. అదేవిధంగా తమ మీద వచ్చిన ఈ కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో అనర్హత ఫిర్యాదుకు సంబంధించి దాని ఆధారాలను ఒరిజినల్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. అదే సమయంలో వాళ్ళు మధ్యాహ్నం లంచ్ మోషన్ మూవ్ చేశారు. స్పీకర్ తన ఉత్తర్వులను స్పీకర్ ఇలాంటి ఆదేశాలు ఇవ్వకుండా అడ్డుకోవాలని కూడా కోరారు. లేదంటే గనక నాలుగు వారాల గడువు ఇచ్చే విధంగా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కూడా కోరారు. అయితే హైకోర్టు వీటిని తోసిపుచ్చింది.
ఈ ఈ సందర్భంలో జోక్యం చేసుకోలేమని చెప్పారు. అదేవిధంగా నెక్స్ట్ మంత్ కి వాయిదా వేయడం జరిగింది. మరోవైపు నిన్న మధ్యాహ్నం టీడీపీ నలుగురు రెబల్ ఎమ్మెల్సీలు అటెండ్ అవ్వాల్సి ఉండగా ఒక్కళ్ళు మాత్రమే, వాసుపల్లి గణేష్ మాత్రమే అటెండ్ అయ్యారు. మిగిలిన ముగ్గురు హాజరు కాలేదు. అయితే మనం చూసుకున్నట్లయితే వైసీపీ రెబల్స్ ఏవైతే అడుగుతా ఉన్నారో సరైన సమయం ఇవ్వలేదని, దీనికి నిన్న జరిగిన పరిణామాలు చూసుకున్నట్లయితే స్పీకర్ కార్యాలయం చాలా స్పష్టంగా చెప్పింది, వారం రోజుల చొప్పున రెండు దఫాలుగా లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వాలని కోరాము. ఆ తర్వాత మరొక ఐదు రోజుల పాటు సమయం ఇచ్చి పర్సనల్ గా అటెండ్ అవ్వాలి అటెండ్ అయ్యి వివరణ ఇవ్వాలని కోరినట్టుగా స్పీకర్ కార్యాలయం స్పష్టం చేశారు. అయితే ఈ అన్ని సందర్భాల్లోనూ వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు గానీ టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు గానీ తమ మీద వచ్చిన అనర్హత పిటిషన్లపై వివరణ ఇవ్వలేదు. సో ఈ కారణంతో మనం చూసుకున్నట్లయితే స్పీకర్ తన ఇవాళ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఎమ్మెల్యేల మీద వచ్చిన ఫిర్యాదులను పరిశీలించారు. అదేవిధంగా దాని మీద వచ్చిన ఆధారాలను, అటువైపు వీడియో క్లిప్స్ కావచ్చు, పేపర్ క్లిప్స్, వీటన్నిటిని కూడా స్పీకర్ కార్యాలయం నిశ్చితంగా పరిశీలించింది, ఎంక్వైరీ చేసుకుంది. అదే సమయంలో ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళు ఏమైనా వివరణ ఇస్తారనే ప్రయత్నం కూడా చేశారు. ఈ ప్రక్రియ అంతా పూర్తయిన నేపథ్యంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం విచక్షణాధికారం స్పీకర్ కు ఉంటుంది. సో నిన్న జరిగిన నిన్న మనం ఉదయం సాయంత్రం జరిగిన పరిణామాలు చూసుకున్న అనంతరం స్పీకర్ ఇవాళ న్యాయపరమైన సలహాలు కూడా దీనికి సంబంధించి తీసుకుంటారు. అనంతరం ఇవాళ ఒక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది ఉంటుంది. ఈ మనం జరుగుతున్న పరిణామాలు చూసుకున్నట్లయితే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, నలుగురు వైసీపీ రెబెల్, నలుగురు టీడీపీ రెబెల్ ఎమ్మెల్యేల అనర్హత మీద ఒక నిర్ణయం తీసుకుని ప్రకటించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Swathi.
Right Rehana, thanks for the updates.